Subscribe to Color Frames.
T twenty world కప్లో అదరగొట్టిన star allrounder Hardik Pandya I C C ర్యాంకింగ్స్లో దుమ్మురేపాడు. World క్రికెట్లో టీ ట్వంటీ ఫార్మాట్కు Best ఆల్రౌండర్గా నిలిచాడు. ఐసీసీ తాజాగా విడుదల చేసిన టీ ట్వంటీ ఆల్రౌండర్ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్ ర్యాంక్ సాధించాడు. వరల్డ్ కప్లో పాండ్యా నూట నలభై నాలుగు పరుగులు చేయడంతో పాటు పదకొండు వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనతో రెండు స్థానాలు మెరుగై శ్రీలంక ఆల్రౌండర్ హసరంగాతో కలిసి టాప్ లిస్ట్లో నిలిచాడు. ఇక ఆల్రౌండర్ ర్యాంకింగ్స్లో టాప్ టెన్లో మరో భారత ప్లేయర్కు చోటు దక్కలేదు. ఫైనల్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన అక్షర్ పటేల్ ఏడు స్థానాలు మెరుగై పన్నెండో ర్యాంకులో నిలిచాడు. అటు బౌలింగ్ ర్యాంకింగ్స్లో ఇంగ్లాండ్ స్పిన్నర్ ఆదిల్ రషీద్ టాప్ ప్లేస్లో ఉండగా సౌత్ ఆఫ్రికా పేసర్ నోర్జే ఏడు స్థానాలు మెరుగై రెండో స్థానానికి చేరుకున్నాడు. భారత స్పిన్నర్ అక్షర్ పటేల్ ఏడో స్థానంలో ఉండగా కుల్దీప్ యాదవ్ ఎనిమిదో ర్యాంకులో నిలిచాడు. ఇక వరల్డ్ కప్లో పదిహేడు వికెట్లు పడగొట్టిన బుమ్రా ఏకంగా పన్నెండు స్థానాలు మెరుగై పన్నెండో ర్యాంకులో నిలిచాడు. మరో భారత పేసర్ అర్షదీప్ సింగ్ పదమూడో ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఇక టీ ట్వంటీ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో ట్రావిస్ హెడ్ టాప్ ప్లేస్లో ఉండగా సూర్యకుమార్ యాదవ్ రెండో స్థానంలో ఉన్నాడు. మరోవైపు టీ ట్వంటీల నుంచి రిటైర్ అయిన విరాట్ కోహ్లీ నలభై స్థానంలో, రోహిత్ శర్మ ముప్పై ఆరో స్థానంలో కెరీర్ను ముగించారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.